Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మీ ముందరికి ఒక స్పెషల్ వీడియోతో అయితే వచ్చాను. ఆ వీడియో ఏమనుకుంటున్నారా? హెయిర్ ప్యాక్ అండి. నేనైతే Banjara's natural henna with hair care hair care herbs అనేది యూజ్ చేస్తున్నానండి. బంజారాస్ న్యాచురల్ హెన్నాలో ఏమేమి మిక్స్ చేశారంటే హైబిస్కస్ అండి. దీన్ని ఎందుకు వాడారంటే హెయిర్ ఫాల్ తక్కువ చేస్తుంది. నెక్స్ట్ ఆమ్లాన్ అండి. ఇది కలరు చేంజ్ కాకుండా, అంటే ఏ మన హెయిర్ కలరు చేంజ్ కాకుండా ఉండేదానికి ఆమ్లాన్ మిక్స్ చేశారు. నెక్స్ట్ బ్రాహ్మీన్ అండి. దీన్ని నౌరిషెస్ హెయిర్ లాగా. నెక్స్ట్ మెన్ మెంతాలు అంటే మన హెయిర్ హెయిర్ ఉంటుంది కదా, అది స్ప్లిట్ స్ప్లిట్ కాకుండా ఉండేదానికైతే మెంతాలతో యూజ్ చేసినారండి. ప్లస్ మనకి హెయిర్ కూడా గ్రో అవుతుంది. నెక్స్ట్ బ్రింగ్రాజ్ అండి. ఈ బ్రింగ్రాజ్ అనేది చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే మన హెయిర్ గ్రో గ్రోత్ అనేది పెరుగుతుంది అని ఈ ఫైవ్ ఫైవ్ని మిక్స్ చేశారు దీంట్లో అయితే. మరి మరి దీన్ని ఎట్లా అప్లై చేసుకోవాలి, దీనికి ఏమేమి మనము సపరేట్ ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలో చూద్దాం రండి. మనము దీనికి కావాల్సిన అంటే ఈ బంజారాస్ హెన్నా పౌడర్ జతకి ఏమేమి కావాలా ఇంగ్రీడియంట్స్ మనకి న్యాచురల్గా అంటే, ఇది బీట్రూట్ రసం అండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే మనము అదే ఒక బీట్రూట్ తీసుకొని దాన్ని తుప్పు తీసేసి మిక్సీకి అంటే వాటర్ వేయకుండా మిక్సీ పట్టేసి దాని రసం తీసుకునేదండి. అలాగే మనకు కోకోనట్ ఆయిల్ కావాలి. మళ్ళీ మీరు నిమ్మపండు అండి, దీని బదులు పెరుగు కూడా వాడచ్చు. ఏమని దీన్ని ఎందుకు వాడుతున్నానంటే నా హెయిర్లో అయితే డాండ్రఫ్ చాలా ఉంది, దానివల్ల అయితే దీన్ని వాడుతున్నాను. ఇంకా ఫైనల్గా ఎగ్ అండి. ఈ ఎగ్ని ఎందుకు వాడుతున్నానంటే నా హెయిర్ స్మూత్నెస్ రావాలని చెప్పి నేను దీన్ని అయితే వాడుతున్నాను. ఇంకా ఫైనల్గా అయితే టీ పౌడర్ అండి. టీ డికాషన్ అనేది మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ఒక ఒక నా హెయిర్కి అయితే ఒక టూ టేబుల్ స్పూన్ అయితే టీ పౌడర్ తీసుకున్నాను. దీంట్లోకి వన్ కప్ అని వాటర్ని యాడ్ చేసినాను. దాంట్లో సగం కప్పు వచ్చేంత వరకు మనము అది ఉడికించాలండి. మళ్ళీ సగం కప్పు వచ్చినాక అయితే గిట్ల వచ్చేది వాటరు. ఇంకా ఫైనల్గా అయితే మిక్స్ చేయడమే. ఈ హెన్నా పౌడర్ కా ఎంతంటే సిక్స్టీ రూపీస్ అండి, హండ్రెడ్ గ్రామ్స్ వచ్చి. ఇదైతే హండ్రెడ్ గ్రామ్స్ ఉంది. ఇది మ్యాక్సిమం అంటే నా హెయిర్కి ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే యూజ్ చేస్తాను. ఇంకా పొడవు హెయిర్ అయితే వాళ్ళకి ఒక టూ టైమ్స్ వస్తుంది అనిపిస్తుంది. నేనైతే దీన్ని త్రీ టేబుల్ స్పూన్ వరకు తీసుకుంటాను. అంటే మన హెయిర్ని బట్టి తీసుకునేది దీన్ని.
కొంచెం కొంచెంగానే టీ పౌడర్ టీ డికాషన్ని మళ్ళీ మన ఎన్ బీట్రూట్ జ్యూస్ని అయితే యాడ్ చేసుకుంటా పోండి. ఒకేసారి మొత్తం కలిపేయద్దండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఒక టూ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోండి. కోకోనట్ ఆయిల్ మీరు యావది యూజ్ చేస్తారో దాన్ని అయితే వాడండి. కోకోనట్ ఆయిల్ లేకుండా మా మాత్రము మీరు యూజ్ చేసకపోవద్దండి. నేనైతే ఫుల్ నిమ్మకాయని యూజ్ చేస్తున్నాను, మీరు కూడా యూజ్ చేసుకోండి. ఇది డాండ్రఫ్ ఎక్కువ ఉండేవాళ్ళు. అలాగే నేను ఎగ్ని వైట్ మాత్రమే తీసుకుంటానండి, ఎల్లో తీసుకుంటా లేదు. ఎందుకంటే ఎల్లో ఎందుకు తీసుకుంటాను లేదంటే ఎక్కువ స్మెల్ వస్తుంది మనం అప్లై చేసిన ఇంకా, అందువల్ల నేను వైట్ మాత్రమే తీసుకుంటున్నాను. మీరు కూడా వైట్ మాత్రమే తీసుకోండి. స్మెల్ భరిస్తాను పర్లేదు అంటే ఎల్లో ఎల్లో కూడా తీసుకోండి. ఇవన్నీ వేసినాక ఒకసారి కలపండి నీట్గా, చాలా కొంచెం బాగా మిక్స్ చేయండి. మనకి ఇవన్నీ వేసినాక కూడా మనకి సరిపోలేదు అంటే కొంచెము అదే బీట్రూట్ జ్యూస్ మళ్ళీ టీ డికాషన్ అయితే యూజ్ చేయండి. స్మూత్గా వచ్చేంత వరకు అయితే మిక్స్ చేయండి.
ఇలా అన్నీ మిక్స్ అయ్యేంత వరకు అయితే స్మూత్గా నీట్గా కలుపుకోండి. అంత మిక్స్ కావాలో, కొన్నిసార్లు అయితే ఉంట్లు ఉంట్లు ఉంటాయి. ఆ ఉంట్లు లేకుండా మీరు ఇలా స్మూత్గా ఒక వన్ మినిట్ టైం తీసుకొని బాగా మిక్స్ చేస్తే ఇలా నీట్గా అన్నీ మిక్స్ అయ్యి వస్తుంది. ఇంకా దీన్ని మన హెడ్కి అయితే అప్లై చే హెయిర్కి అయితే అప్లై చేసుకుందాము. అది ఎలానో చూద్దాం రండి. ముందుగా ఇది ఒక టెన్ మినిట్స్ లేదా ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కకు పెట్టండి. ఒకవేళ ఏమైనా మనం నీళ్ళగా కలుపుకుంటే కొంచెం థిక్గా గట్టిగా పడుతుంది. దీన్ని టెన్ మినిట్స్ అయి తర్వాత దీన్ని అయితే యూజ్ చేయండి. అంతకన్నా ముందుగా నా హెయిర్ ఇప్పుడు ఎట్లా ఉందో మీరే చూడండి. చూడండి, నాకు చాలా అయితే వెయిట్ హెయిర్ అంతా ఉన్నాయి. పైన ఎక్కువ కనిపిస్తాయి కానీ లోపల అయితే కనిపించవు, కొంచెం హెయిర్ థిక్గా ఉంది కాబట్టి. చూడండి మీరే ఎలా వెయిట్ హెయిర్ కనిపిస్తుందో, మరి దాన్ని అప్లై చేసిన తర్వాత ఎలా కనిపిస్తుందో మీరే చూడండి. చూడండి వెయిట్ హెయిర్ ఎంత నీట్గా అయితే కనిపిస్తుంది. చూడండి, మధ్యలో పాపడ్లు అయితే ఎక్కువ కనిపిస్తాయి నాకు, అందువల్ల నేను దీన్ని అప్లై చేస్తున్నాను. రిజల్ట్ బాగుండాయి అని చెప్తున్నారు. నేను ఇది ఫస్ట్ టైం అండి అప్లై చేస్తుండేది. మరి రిజల్ట్ ఏమొస్తుందో మీరే చూడండి. ఒకవేళ మంచిగా వస్తే మీరు కూడా యూజ్ చేయండి దీన్ని. ఎవరికి వెయిట్ వెయిట్ హెయిర్ ఉండేదే కానీ హెయిర్ ఫాల్ అయ్యేదే కానీ అది ఉంటే మీరు ఖచ్చితంగా దీన్ని యూజ్ చేయండి. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత ఎంత నీట్గా మిక్స్ అయింది. కొంచెం చిక్క కూడా పడింది, అంటే థిక్ అయింది కొంచెము. ఇప్పుడు ఇంకా మన హెయిర్కి అయితే డైరెక్ట్గా అప్లై చేసుకోవడమే. ఇట్లా అప్లై చేసుకునే దానివల్ల మనకు కూడా ఒక యూజ్ ఉందండి, హెయిర్కే కాదు మన బాడీలో హీట్ ఉంటే ఆటోమేటిక్గా తగ్గిస్తుంది ఇది. ముందుగా అయితే ఇలా రెండు సైడ్లు డివైడ్ చేసుకొని నీట్గా చిక్ తీసేసి ఇంకా డైరెక్ట్ అప్లై చేయడమేనండి. కావాలంటే చేతులకి మీరు కవర్ చేయొచ్చు, ఏమన్నా అంటే క్లా కవర్ వేసుకొని అప్లై చేయొచ్చు, లేకుంటే అట్లన్నా పూసుకోవచ్చు. నాకు ఈ చేయి కలర్ కావాలని చెప్పి నేనైతే అలానే అప్లై చేస్తున్నాను, బరీ చేతులతోనే అప్లై చేస్తున్నాను. ముందుగా అయితే ఒక పార్ట్ని తీసుకొని నీట్గా పాపడ్లాగా అట్లా తీసుకొని అయితే అప్లై చేయండి. ఇంకా ఫోర్ ఇలా లేయర్స్ లేయర్స్గా తీసుకొని అయితే నీట్గా అప్లై చేయండి. లాస్ట్లో అయితే లాంగ్ జుట్టుకి అప్లై చేయండి. ముందుగా అయితే మన స్కాల్ప్కి అప్లై చేయండి. ఇలా చిన్న చిన్నగా లేయర్స్ అయితే తీసుకొని ఇలా రెండు సైడ్లు అయితే అప్లై చేసుకొని ఇలా అప్లై చేసుకొని ముడేసుకోండి. తర్వాత వన్ అవర్ అయిన వన్ అవర్ అయిన తర్వాత అయితే మీరు హెడ్ బాత్ చేయండి. అది హాట్ వాటర్లో అయితే చేయకండి, కోల్డ్ వాటర్లోనే చేయండి. మన కెమికల్స్ వాడిన షాంపూల్స్ షాంపూలు అయితే వాడొద్దండి. నాకు తెలిసిన ప్రకారం అయితే దీన్ని అప్లై చేసిన తర్వాత బరీ వాటర్లో అయితే వాష్ చేసి తర్వాత ఆయిల్ పెట్టి మళ్ళీ కావాలంటే మీరు షాంపూని యూజ్ చేయండి. మరి ఈ గెటప్లో నేను ఎలా ఉన్నానో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ వన్ అవర్ తర్వాత నా హెయిర్ ఎట్లా ఉంటుందో మీకైతే వాష్ చేసి చూపిస్తానండి. మీరే చూడండి, నా హెయిర్ షైనీగా ప్లస్ రెడ్డిష్గా కనిపిస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీలో ఎవరికన్నా రెడ్డిష్గా ప్లస్ షైనీగా ప్లస్ వైట్ హెయిర్ కవర్ కావాలంటే ఈ ఈ టిప్ని ఫాలో అవ్వండి. హెయిర్ ఫాల్ కూడా చాలా తక్కువ అవుతుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.